నంద్యాల పట్టణానికి అతి సమీప గ్రామాలైన పోలూరు, పులిమద్ది గ్రామాల నుండి రైతుల వద్ద ధాన్యం వడ్లు కొనుగోలు చేసి వస్తూ ఉండగా ప్రమాదవశాత్తు దారి పక్కనే ఉన్న విద్యుత్ స్తంభాన్ని ఢీకొని పక్కనే ఉన్న మోటార్ బైక్పై పడడంతో మోటార్ బైక్ పాక్షికంగా ధ్వంసమైంది. అదృష్టవశాత్తు ఎలాంటి ప్రాణాపాయం జరగలేదు. వెంటనే స్పందించిన విద్యుత్ అధికారులు మరమ్మతు చర్యలు చేపట్టారు. ఈ ప్రమాదాన్ని నంద్యాల పట్టణ ట్రాఫిక్ పోలీసులు కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తున్నారు.